పబ్బతి భూపాల్ రెడ్డి, మాది ఎన్సాన్పల్లి గ్రామం. భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కార్యవర్గ సభ్యునిగా పనిచేస్తున్నాం.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ దేని గురించి పెట్టిరా?
ఇది మొత్తం మీద కలిసి రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే అని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ పిలుపు మేరకు ఈ రోజు సిద్దిపేట ఈ నాగదేవత గుడి ఫంక్షన్ హాల్ దగ్గర బొకిడి ఫంక్షన్ హాల్లో సభ నిర్వహించడం జరిగింది. భారతీయ కిసాన్ సంఘ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు గిట్టుబాటు ధరలు లేక ఆ రైతులు పడ్డ కష్టానికి రాజకీయ నాయకులు ఎవరు పట్టించుకోవడం లేదు. కల్లాల దగ్గరికి వచ్చినా కానీ ఏ అప్పుడు ఏఈఓ గారు వచ్చినా ఆ ఒకవేళ ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్ గారు కరెంట్ లేకపోయినా సమస్యల గురించి భారతీయ కిసాన్ సంఘ్ పోరాడుతుంది.
భారతీయ కిసాన్ సంఘ్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి ప్రారంభమై ప్రారంభకులు దత్తోపంతు టెంగ్డే గారు వారు దేశం యొక్క సమస్యలను అవగాహన చేసుకొని అసంఘటితంగా ఉన్నటువంటి రైతాంగాన్ని అంతా కూడా సంఘటితపరిచి ఆ సంఘటన శక్తి ద్వారా రైతాంగ సమస్యలను పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. భారతీయ కిసాన్ సంఘ్ ప్రజాస్వామ్య పద్ధతిలో కుటుంబ వ్యవస్థను ఆధారం చేసుకొని తండ్రి, తల్లి, పిల్లలు ఏ విధంగా అయితే కుటుంబంలో వారి వారి పనులు చేస్తూ మరి కుటుంబానికి సహకరిస్తారో ఆ పద్ధతిలో భారతీయ కిసాన్ సంఘ్ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కావలసినటువంటి నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలకు కావలసినటువంటి ఆహార పదార్థాలను పండించి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కరువు వచ్చినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి గోదాములన్నీ కూడా నింపి వాటికి లాభంతో కూడినటువంటి ధర సాధించడాని కోసం నిరంతరం ప్రయత్నం చేస్తా ఉన్నది. కాబట్టి ఆ రైతాంగానికి చేయూతనివ్వవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రైతాంగం అంతా కూడా వారి యొక్క పెట్టుబడులు లేక ఇబ్బందితో, అదేవిధంగా తగినటువంటి పంటలు వాటి యొక్క ధరలు అవి లేని కారణంగా అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈ ఆత్మహత్యల యొక్క నివారణ కొరకు ప్రభుత్వాలన్నీ కూడా రైతులకు తగినటువంటి సహాయ సహకారాలు అందించి ప్రభుత్వము రైతులను ఆదుకోవాల్సిందిగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులలో ఆత్మాభిమానం పెంచేదాని కోసం గాను రకరకాల పద్ధతుల్లో ఈ యొక్క ఉత్పత్తులు పెంచేదాని కోసం వాళ్ళు పండించేటువంటి పంటలకు తగినటువంటి ధరలు వచ్చే విధంగా మరి సామూహికంగా కొత్త పద్ధతుల్లో నవీన పద్ధతుల్లో మరి పంట పంటలు పండించే విధంగా వారిని ప్రోత్సహిస్తూ తగినటువంటి సూచనలు సహకారం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారతీయ కిసాన్ సంఘ్ ప్రకృతి వ్యవసాయాన్ని, ఆర్గానిక్ అగ్రికల్చర్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రోత్సహిస్తూ ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించడాని కోసం గాను భారతీయ కిసాన్ సంఘ్ పనిచేస్తా ఉన్నది.
కేవలం గ్రామంలో ఉన్నటువంటి రైతును నాయకుని చేసి తన సమస్యను తనే పరిష్కరించుకునే విధంగా రైతే నాయకుడు అన్న పద్ధతిలో భారతీయ కిసాన్ సంఘ్ పనిచేస్తా ఉన్నది. రైతులందరినీ కూడా ఏకం చేసి సంఘటితపరిచి దేశంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సమస్యలను వారే పరిష్కరించుకునే విధంగా మరి ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. ఈ విధంగా మరి భారతీయ కిసాన్ సంఘ్ మూడు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వం చేస్తూ రైతులందరూ కూడా ఏకం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. దేశవ్యాప్తంగా కోటి సభ్యత్వము, లక్ష గ్రామాలను లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఈసారి తెలంగాణలో కూడా ముఖ్యంగా లక్ష సభ్యత్వం చేయాలి, వెయ్యి గ్రామాలు అధిగమించాలి, అన్ని గ్రామాల్లో భారతీయ కిసాన్ సంఘ్ యొక్క ఉనికిని చెప్పాలి, భారతీయ సంఘ kisan సంఘ్ యొక్క లక్ష్యము, భారతీయ సంఘ kisan సంఘ్ రైతులకు చేస్తున్నటువంటి పని విధానాలన్నింటి కూడా నేర్పి రైతులలో ఈ దేశం నాది, ఈ దేశం పట్ల నేను నా కుటుంబం పట్ల ఎంత శ్రద్ధతో ఉంటానో దేశం పట్ల అంతే శ్రద్ధతో ఉండాలన్నటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి సందర్భంలో మన దగ్గర కూడా మరి బ్రహ్మాండమైన పని జరుగుతా ఉన్నది. గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు గ్రామ, మండల, జిల్లా కమిటీలు వేసుకుంటూ రేపు ఐదో తారీఖు అక్టోబర్ నాడు రాష్ట్ర మహాసభల పేరుతో కామారెడ్డిలో బ్రహ్మాండమైనటువంటి ఇరవై వేల మంది రైతులను కలిపి అక్కడ రాష్ట్ర మహాసభలు నిర్వహించి రాష్ట్రానికి కొత్త కమిటీని ఎన్నుకొని ఆ విధంగా నవంబర్ లో దేశంలో ఉన్నటువంటి అంటే కేంద్ర స్థాయిలో కూడా కమిటీని ఎన్నుకొని మరి ఆ నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీల ద్వారా మన యొక్క లక్ష్యాలను నెరవేర్చే దానికోసం భారతీయ కిసాన్ సంఘ్ నిరంతరం పనిచేస్తా ఉన్నది. భారతీయ కిసాన్ సంఘ్ రైతు సభ్యుడు ఎప్పుడైతే సంఘంలో చేరుతాడో అప్పటి నుంచి క్రమశిక్షణతో, దేశభక్తితో, ఈ దేశానికి నష్టం వాటిల్లకుండా ప్రతిదీ కూడా నాది, ఈ దేశం యొక్క అవసరాలు తీర్చడం నా ధర్మం అనేటువంటి పద్ధతిలో మరి పనిచేస్తా ఉన్నాడు. అలాంటి రైతుకు కావలసినటువంటి లాభంతో కూడినటువంటి ధర నిర్ణయించే విధంగా ప్రభుత్వాల మీద కూడా ఒత్తిడి తెస్తా ఉన్నాం. కరెంటు సమస్యలు, జల సమస్యలు, మార్కెటింగ్ సమస్యలు అన్ని రైతులు వేధిస్తున్నప్పటికీ వాటి పరిష్కారానికి భారతీయ కిసాన్ సంఘ్ ఆయాల పేరుతో కమిటీలు ఏర్పాటు చేసి సమస్యలన్నీ కూడా అధిగమించే విధంగా మేము వెళ్తా ఉన్నాం. ఈ రోజు జరిగినటువంటి సిద్దిపేట ఈ యొక్క జిల్లా సమావేశానికి ఐదు వందల పైన రైతులు రావడం జరిగింది. అది నిజంగా పదిహేను సంవత్సరాల క్రితం నాందిగా చేసుకొని నిరంతర కృషి, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల యొక్క నిరంతర కృషి, పైన రాష్ట్రంలో ఉన్నటువంటి వారి యొక్క సహాయ సహకారాలతో మరి పనిచేసిన కారణంగా ఈ భారతీయ కిసాన్ సంఘ్ ముందుకు వెళ్ళింది. ఇంకను ఇంకను ఇప్పుడే ప్రాంతాధికారి మనల్ని అడిగారు, మళ్ళీ ఒకసారి ఒక ఐదు లక్షల మందితో ఇక్కడ కార్యక్రమం పెట్టమని అన్నారు. ఆ విధంగా ఐదు లక్షలు కాకపోయినా ఐదు వేలతో తర్వాత మూడు సంవత్సరాల తర్వాత గొప్ప కార్యక్రమం మేము నిర్వహిస్తాము. అలాంటి బలమైనటువంటి నాయకత్వాన్ని యువకర యువకుల్ని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్తారు, వారికి సహాయ సహకారాలు మేము అందిస్తాం. మంచి కార్యక్రమాలు తీసుకోవాల్సిందిగా వారిని కోరుతూ మరి భారతీయ కిసాన్ సంఘ్ యొక్క సిద్ధాంతాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళేటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా మీ మీడియా మిత్రులు మిగతా వాళ్ళందరూ సహకరిస్తా ఉన్నారు. మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు bharatiya janata party kisan morcha ఆధ్వర్యంలో మేము ఈ రెండు లక్షల రుణమాఫీ పైన రాను రానున్న ఈ వారం పది రోజుల్లో ప్రతి మండల కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రతి ఒక్క రైతులకు ఏదైతే రుణమాఫీ కాలేదో అట్టి రుణమాఫీ చేసేంత మటుకు రాస్తారోకోలు బంద్ కార్యక్రమాలు చేపడతామని మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏదైతే చెప్పి అధికారంలోకి వచ్చిర్రో మేము రెండు లక్షల వరకు రుణమాఫీ ఇస్తామని చెప్పిండ్రు, అది కాలేదు. రైతు భరోసా ఐదు వేల నుంచి ఏడు ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు చెప్తా అని చెప్పేసి ఆ విషయంలో రైతులకు అన్యాయం చేసిండ్రు. అదేవిధంగా ఏదైతే ఇప్పటి నుంచి మీరు పంట ధాన్యం కోరు కోతకు వస్తుంది వరి ధాన్యం, ఆ వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పేసి గత పంట అప్పటి పోయిన పంటకు మీరు ఇవ్వలేదు, కనీసం ఈ పంట కన్నా ఇవ్వాలి, ఇవ్వకపోతే మిమ్మల్ని కల్లాలల్లా ఎక్కడికక్కడనే నిర్బంధిస్తామని చెప్పేసి bharatiya janata party తరఫున bharatiya janata party kisan morcha Siddipet జిల్లా శాఖ తరఫున నేను హెచ్చరిక కాంగ్రెస్ ప్రభుత్వానికి జారీ చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఈ సన్న రకాలు, ఈ దొడ్డు రకాలు అని కాకుండా ప్రతి పంటకు కూడా మొక్కజొన్నకు ప్రతి మొక్కజొన్నకు వరికి దొడ్డు సన్న రకాలు ఏది తేడా లేకుండా రైతు పండించిన ప్రతి ధాన్యానికి కూడా మీరు ఐదు వందల బోనస్ ఇవ్వకపోతే మిమ్మల్ని ఎక్కడక్కడ నిలదీసి గత ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టించినామో ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పట్టించే విధంగా మేము bharatiya janata party kisan morcha తరఫున మేము రాస్తారోకోలు ధర్నాలు చేయడానికి ముంగట ఉంటున్నామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అన్న మీ పేరు?
నమస్కారం, నా పేరు గూడా మహేందర్ రెడ్డి, సిద్దిపేట జిల్లా భారతీయ కిసాన్ సంఘ్ రెవెన్యూ ప్రముఖుని. ఈరోజు సిద్దిపేట జిల్లాలో భారతీయ కిసాన్ సంఘ్ యొక్క జిల్లా స్థాయి సమావేశం జరిగింది. ముందు అంతా మండల బాడీలను ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు జిల్లా బాడీని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో రెవెన్యూ ప్రముఖ నన్ను కూడా ఎన్నుకున్నారు. అలాగే ఈ సమావేశంలోని ముఖ్య ఉద్దేశాలు ఏంటి అని అంటే ఇక్కడ దీంట్లో ఒక రెండు తీర్మానాలు కూడా చేయడం జరిగింది. దాంట్లో ఒక తీర్మానం ఏమో కాలువలు ఎక్కడెక్కడైతే మన బందారం, దర్గా, వెలకట్ట అక్కడ ఏరియాలంతా ఉన్న కాలువలను వాటిని పూర్తి చేసుకుంటూ ఆ చెరువులలో నీళ్లు నింపాలి, ప్రతి జిల్లాలోని ప్రతి చెరువును కూడా కాలువల అనుసంధానం చేసి చేయాలనేది ఒక తీర్మానము. రెండో తీర్మానము, ప్రభుత్వము ఇప్పుడున్న ప్రభుత్వము ఎలక్షన్ హామీలు ఇస్తూ ఎలా అయితే ముందుకు వచ్చిందో దాంట్లో భాగంగా రుణమాఫీ కూడా చేయాలని. సో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని బేషరతుగా మేము చేస్తాము, మీరు ఎవరికి కట్టకండి చేయకండి అని చెప్పేసి అప్పుడు ఎంతో ప్రగల్భాలు కలిపి చేసి వచ్చింది. ఇప్పుడు మేము దాని మీద కూడా ఒక తీర్మానం తీసుకున్నాము. ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో రుణమాఫీ చేస్తామని రెండు లక్షల రూపాయల వరకు, అది బేషరతుగా ఎలాంటి కండిషన్లు లేకుండా, ఎలాంటి అది లేకుండా, కండిషన్లు లేకుండా ఖచ్చితంగా ఆ రుణమాఫీ అనేది చెయ్యాలి. అది చేసే వరకు భారతీయ కిసాన్ సంఘ్ ముందుండి పెద్ద ఎత్తున అవసరమైతే ధర్నాలు, లేకపోతే రాస్తారోకోలు, ఇంకా ఎలాంటి కార్యక్రమాలైనా చేసి రైతులకు లాభం జరిగేలాగా వాళ్ళ రుణం మొత్తం అది కావడానికి అది చేస్తాము అని చెప్పేసి దానికి కూడా తీర్మానం తీసుకోవడం జరిగింది. దీనికి అందరూ వచ్చిన రైతులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేసి తీర్మానాన్ని ఆమోదం కూడా తెలపడం జరిగింది. సో రైతులకు ఇప్పటికి రెండు లక్షల రుణాలు అన్నారు, కానీ యాభై వేలు, లక్ష, రెండు లక్షలు అనుకుంటూ అది చేసుకుంటూ పోతే చాలా మందికి కూడా మీరు పెట్టిన కండిషన్ వల్ల ఈ రుణం అనేది మాఫీ కాలేదు. అది మీరు పెట్టిన కండిషన్స్, ఒకసారి రేషన్ కార్డు అన్నారు, ఇంకోసారి ఏదో అన్నారు, ఇంకోసారి ఏదో అన్నారు, తర్వాత ఇంట్లో ఒకరికే రుణమాఫీ ఇస్తా అన్నారు. టికెట్ ఇచ్చేటప్పుడేమో ఇద్దరికి ఇస్తున్నారు. అది ఎలక్షన్ లో మీకు పోటీ చేయాలని అంటే ఇంట్లో భార్యకు భర్తకి ఇస్తారు, అన్నకు తమ్మునికి ఇస్తారు. కానీ మరి రుణమాఫీ చేస్తా అన్నప్పుడు మాత్రం ఒక్కరికే ఎందుకు ఇస్తామని అన్నారు. మరి ఈ కండిషన్ మీరు ముందుగా ఎందుకని చెప్పలేదు? మీరు రాసిన వాటిలో ఎందుకని చెప్పలేదు? సో మీరు ఇప్పుడు అంత కపట ప్రేమ, కపట నీతి మీరు అది చేస్తున్నారు రైతుల పట్ల. సో మీరు రైతులకు ఏదైతే మేలు చేస్తామని చెప్పేసి వచ్చారో దాంట్లో భాగంగా మీరు ఖచ్చితంగా కూడా రుణమాఫీ అనేది చెయ్యాలి. అది బేషరతుగా చెయ్యాలి, ఎలాంటి కండిషన్ లేకుండా అతి త్వరలో చెయ్యాలి. అలాగే రైతు బంధు కూడా మీరు ఇవ్వడం లేదు. ఇంకా రైతు కూలీలకు కూడా మీరు రైతు భరోసా ఇస్తాము చేస్తాము అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. తర్వాత ఆ కౌలు రైతులకు కూడా ఇస్తామని జరిగింది. ఇవన్నీ పక్కన పడేసి ఒక రైతు రుణమాఫీ దగ్గరనే మీరు ఇన్ని కండిషన్లు పెట్టుకొని ఇంత అదైపోయి ఉంటే మీరు చేతగాని ప్రభుత్వము, చేయలేని ప్రభుత్వం కిందికి వస్తది. దయచేసి మేము ఎవరికి శత్రువులం కాదు, ఎవరి పక్షాన కాదు. మా సిద్ధాంతమే పార్టీలు వేరైనా రైతులంతా ఒక్కటే అనేది భారతీయ కిసాన్ సంఘ్ యొక్క సిద్ధాంతము. సో మీరు ముందు బేషరతుగా దీన్ని అమలు చేయాలి, అందరి రైతులకు లాభం జరిగేలా చేయాలని చెప్పేసి భారతీయ కిసాన్ సంఘ్ తరపున ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని కోరుతున్నాము. భారత్ మాతాకి. రైతులంతా పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా జై జవాన్.